నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనము మిరప ఒక 25 రోజులు అయింది మనం ఈ మిరప నాటు వేసి. ఇప్పుడు మనం దీంట్లో మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం అనమాట. స్ప్రేయింగ్స్ ఏం చేస్తాను ఏంటని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. మన క్రాప్ కూడా చూపిస్తాను. నిన్ననే దీనికి మొదటి దఫా ఎరువులు కూడా పెట్టడం అయితే జరిగిందన్నమాట. ఎరువుల గురించి కూడా వీడియో తీసాను, అది కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏం స్ప్రే చేస్తాను ఏంటని చెప్పేసి ఆ మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇది మనం మిరప నాటి 25 రోజులు అయింది. దీంట్లో మనం ఇదివరకు 2 స్ప్రేలు చేయడం అయితే జరిగిందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనం నగాటా సాఫ్ అనేది ఫస్ట్ స్ప్రే చేశాము. ఆ తర్వాత మనం సూపర్ కాన్ఫిడారు అగ్రిప్రో అనేది రీసెంట్గా ఒక వారం క్రితం స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. స్ప్రే చేయడం వల్ల మనకు ముడత అనేది బాగా విప్పరింది, మొక్క మంచి మెత్తనం వచ్చింది. న్యూట్రియన్స్ స్ప్రే చేయడం వల్ల మనకు చాలా వరకు వర్షానికి మొక్క అనేది బాగా నిలబడుకోగలిగింది అనమాట. ఎందుకంటే న్యూట్రియన్స్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ మొక్క బలంగా ఉంటే మనకు ఎలాంటి డిసీజ్ ఉన్నా కూడా తట్టుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి న్యూట్రియన్స్ తెగులు మందులు మనం మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే చాలా వరకు వైరస్లు అనేవి వస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి రైతులు. ముందుగా కొంచెం 30 రోజులు దాటిన క్రాప్స్లోనే హెవీగా గ్రోత్ వచ్చే మందులు కొట్టడం వల్ల వైరస్లు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మంచిగా హెవీగా గ్రోత్ వచ్చే మందులు అయితే ఎక్కువ శాతం వాడొద్దు అనమాట. దయచేసి రైతులు అయితే గమనించండి. అదేవిధంగా న్యూట్రియంట్స్ అనేది కొంచెం ఎక్కువ శాతం వాడుతూ ఉండండి. ఇది కూడా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మొక్కకు ఆటోమేటిక్గా ఆ ఇమ్యూనిటీ పవర్ని పెంచితే మనం కొన్ని రకాల డిసీజ్ని తట్టుకొని నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మూడో స్ప్రేగా చూసుకుంటే కనుక నేను దోమకి, నల్లికి, పై ముడతకి, కింది ముడతకి, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, మొక్క నల్లగా మనకు ఏపుగా మంచిగా రావడానికి, న్యాచురల్గా గ్రోత్ రావడానికి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వీడియో మనము 30 నుంచి 60 రోజుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్తాను. అదేవిధంగా వైరస్ నివారణ కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు వైరస్ గురించి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో నేను 2 స్ప్రేలు చేశాను. ఒక మొదటి దఫా ఎరువులు రీసెంట్గా నిన్ననే పెట్టడం జరిగింది. నేను ఈరోజు వీడియో తీసే డేట్ చూసుకుంటే కనుక సెప్టెంబర్ 6వ తారీఖు 2024 తారీఖు నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే ఒక రోజు అటు ఇటుగా వీడియో అయితే అప్లోడ్ అవ్వచ్చు అని చెప్పేసి మీకు డేట్ల వైజ్ కూడా తెలియజేస్తా ఉన్నాను అనమాట. కాబట్టి కొంచెం హెవీగా వచ్చే గ్రోత్ మందులు అయితే ఎప్పుడైనా వాడుకోవద్దు, దయచేసి రైతులు గమనించండి. అదేవిధంగా మనం చెప్పే స్ప్రేయింగ్స్ అయితే మీరు ఫాలో అవ్వండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు స్ప్రే చేసే కాంబినేషన్, ఆ తర్వాత మన యొక్క పంట ఏ విధంగా ఉందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఒకసారి అండి, పంట చూపించిన తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, మా యొక్క నెంబర్ కూడా ఇస్తాను. కావాలంటే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. అదేవిధంగా ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి మొదటి 2 దఫాలు ఎరువుల్లో మీరు ఖచ్చితంగా భూసారం అనేది కలిపి పెట్టుకోండి. మనకు వేరుకురుడు, విల్ట లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా గంబ్రీ ప్లస్ అనేది కూడా 1 లీటర్ ఎకరానికి తీసుకొని మీరు ఇసుకలో కలిపి చల్లుకుంటే కూడా ఈ తేమలో మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెంది మనకు ఆటోమేటిక్గా మొక్క అనేది వడలిపోయినట్టుగా చనిపోకుండా ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే వర్షాలు అనేవి హెవీగా పడుతున్నాయి కాబట్టి ఈ తేమ శాతం ఎక్కువ అవడం వల్ల మనకు వేర్ల దగ్గర ఫంగస్ లాంటిది ఏర్పడి మనకు చాలా వరకు డ్యామేజ్ అయితే జరిగి వేరుకుళ్ళు లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి వేరుకుళ్ళు అనేది చాలా డేంజర్ అండి. కాబట్టి దాన్ని అది విల్ట్ వస్తే కనుక చాలా కష్టం. కాబట్టి ముందు ముందుగానే మీరు వేసే ఎరువులను భూసార 1 కేజీ ఎకరానికి మాదిరిగా ఎరువు కట్టలో కలిపి పెట్టుకోండి. అదేవిధంగా మనకు ఈ గంభీర్ ప్లస్ అనేది 1 లీటర్ ఎకరానికి కూడా ఇసుకలో కలిపి చల్లుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వేరు వ్యవస్థ బలంగా ఉంటే ఆటోమేటిక్గా మనకు వైరస్ కానీ ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడైతే మొక్క వేరు వ్యవస్థ బాగుంటుందో కొన్ని రకాల సమస్యలు చాలా వరకు డెసిషన్ అనేది తట్టుకొని నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ మొదటి నెల రోజులు అనేది మనకు వేరు వ్యవస్థ అనేది చాలా ప్రధానమైనది కాబట్టి ఖచ్చితంగా వేరు వ్యవస్థను డెవలప్ చేసుకునే విధంగా ఖచ్చితంగా ప్రయత్నాలు అయితే చేయండి అనమాట ప్రతి ఒక్క రైతు. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఒకసారి మన క్రాప్ చూపిస్తాను, తర్వాత మీకు ఏ మందులు స్ప్రే చేస్తానని చెప్పేసి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి ఒకసారి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక మనకు ఇప్పుడు దగ్గర 25 రోజుల దశ అయితే కావస్తుంది. మొక్క అయితే ఈ విధంగా ఉంది. బ్రాంచెస్ మంచిగానే వస్తున్నాయి. బ్రాంచెస్ చూసుకుంటే కనుక మనం రీసెంట్గా అగ్రిప్రోను దీనికి సూపర్ కాన్ఫిడెన్స్ స్ప్రే చేసాము. స్ప్రే చేసిన తర్వాత మొక్క మంచి మెత్తదనం వచ్చింది, నలుపు వచ్చింది. ఒకసారి బాగా చూసుకోండి మీరు. కాబట్టి మనకి ఈ విధంగా న్యాచురల్ గ్రోత్ మాత్రమే మొక్కకు రావాలన్నమాట. హెవీగా గ్రోత్ వస్తే మనకు తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మొక్క ఎంతైతే పెరగాలో అంతవరకే రావాలన్నమాట. హెవీగా మనం ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్కకు సైడ్ ఎఫెక్ట్స్ రావడము, వైరస్ రావడము అలాంటి కారణాలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ హెవీగా వచ్చే గ్రోత్ మందులు అయితే ఎక్కువ శాతం వాడకండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి ఇది మనం ఓవరాల్గా పంట చూసుకుంటే దీనికి మనం నిన్ననే ఎరువులు పెట్టడం అయితే జరిగింది. లైట్గా మనకు చినుకులు కూడా పడ్డాయి. నిన్న ఎరువులు పెట్టిన తర్వాత నిన్న నైట్ కొంచెం లైట్గా వర్షం అయితే పడింది అనమాట. దీనికి వచ్చేసి నేను 20-0-13 ఒక 2 కట్టలను, పొడమ ఒక 20 కేజీలు, దాని ద్వారా భూసార అనేది 1 కేజీ, ఈ మూడు కాంబినేషన్లో నిన్న మొదటి దఫా ఎరువులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వర్షాల్లో కొంచెం మనకి 20-13 ఏంటంటే మనకు సల్ఫర్ కంటెంట్ ఉంటుందని చెప్పేసి దాన్ని పెట్టడం జరిగింది. దాని గురించి వీడియో కూడా ఉంది, కావాలంటే కంప్లీట్గా వెళ్ళి చూడండి, మీకు కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. ఇది మనం ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో దీనికి మూడో స్ప్రే చేస్తున్నాను. ఫస్ట్ నగాటా సాఫ్ చేసాము, తర్వాత సూపర్ కాన్ఫిడార్ అగ్రిప్రో చేసాము. ఇప్పుడు మనము మూడో స్ప్రేగా మా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేస్తా ఉన్నాను. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తారండి ఒకసారి. ఇది మనం ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము మూడో స్ప్రేగా మనము స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు అగస్ అనమాట. దీంట్లో ఉండే టెక్నికల్ చూసుకుంటే మనకు ఒకసారి మనకు డయాఫెంథ్రాన్ 50% WP రూపంలో ఉంటుంది. అంటే సేమ్ పెగాస్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి మనకు అదామ కంపెనీలో అగస్ అని చెప్పేసి ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే నేను 25 గ్రాముల ప్యాకెట్, అంటే మనకు ఇప్పుడు చిన్న మొక్కలే కాబట్టి మనము పావు కేజీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా అంటే 25 గ్రాములు దీంట్లో ఒక ప్యాకెట్ ఉంటుంది మనకు. ఒక ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా ఆరు ప్యాకెట్లు తీసుకున్నాం అంటే 6 ప్యాకెట్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పావు కేజీ కూడా వేయచ్చు, కాకపోతే ఇప్పుడు చిన్న మొక్కలు కాబట్టి అవసరం లేదని చెప్పేసి ఇప్పుడు మనము ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా తీసుకోవడం అయితే జరిగిందనమాట అగస్ అనేది. ఇది మనం ఒక మా దోమ పైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు మైట్స్, చిన్న చిన్న మైట్స్ ఉన్నా కూడా వాటిపైన కూడా ఎఫెక్ట్గా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇదివరకు మనం ఒక కడ్డీ బ్యాడ్లో కూడా ఇదే సేమ్ స్ప్రేయింగ్ అయితే చేసాము. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఇదే కాంబినేషన్ నేను తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే నేను న్యూట్రియన్స్ అనేది తీసుకోలేదు దీంట్లోకి కాంబినేషన్గా. ఎందుకోసం అంటే ఇదివరకే మనము కాన్ఫిడార్ అగ్రిప్రో న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసాం కాబట్టి అవసరం లేదు అన్నట్టుగా నేను న్యూట్రియన్స్ అయితే తీసుకోలేదన్నమాట. ఇది మొక్క మంచి మెత్తదనం రావడానికి, అదేవిధంగా మనకు దోమను కంట్రోల్ చేయడానికి, అదేవిధంగా మైట్స్ని కంట్రోల్ చేయడానికి చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది చెప్పేసి, దీని మొక్క కూడా మంచి మెత్తదనం రావడానికి దోహదపడుతుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ట్యాంక్ ఒక ప్యాకెట్ అంటే 25 గ్రాముల ప్యాకెట్ ఒకటి, ఒక ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా వేసుకుంటే సరిపోతుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. పెద్ద పైరు అయితే కనుక పావు కేజీ ఎకరానికి అయితే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. అదే తర్వాత మనకు బెనివే స్ప్రే చేయాలనుకుంటాం కాబట్టి మనకు ఈ దోమ ఎలాంటి ఎఫెక్ట్ కూడా జరగకుండా ఉంటుందని చెప్పేసి ముందుగానే నేను ఈ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నానమాట. ఇది చూసుకుంటే కనుక ట్యాజ్లాక్ అనమాట. మనకు ట్యాజ్లాక్ భారత్ అగ్రిటెక్ లేదే. ఇది మనకు పై ముడత కింద ముడతకి మంచి గ్రోత్ రావడానికి, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడానికి, మొక్క హెల్దీగా గ్రీనిష్ రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది అనమాట మనకు. ఇది ఎకరానికి 250 ml, 250 ml ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకు సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క గ్రీనిష్ కానీ హెల్దీగా రావడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే చాలా మంది రైతులు ఇప్పుడు మనకు హెవీగా గ్రోత్ వచ్చే మందులు అయితే కొడతా ఉన్నారు. అలాంటి కొట్టడం వల్ల మనకు వైరస్ అనేది ఎక్కువ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఎక్కువ గ్రోత్ వచ్చే మందులు అయితే ఇప్పుడైతే కొట్టకండి. అవి ముందు ముందుగా స్ప్రే చేసినప్పటికి బాగా అనిపించినప్పటికీ తర్వాత తర్వాత చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ రావడము, వైరస్లు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చాలా చోట్ల మనకు మిరపలో వైరస్లు అనేవి వస్తూ ఉన్నాయి. చాలా మంది రైతులు మనకు ఫొటోస్, వీడియోస్ కూడా పెడతా ఉన్నారు. కాబట్టి దానికి ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దాని గురించి సపరేట్గా వీడియో కూడా తీసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది మనం ఇప్పుడు అగసు ట్యాంక్ ఒక ప్యాకెట్ మాదిరిగా ఈ ట్యాజ్లాక్ అనేది మనకు వారి దగ్గర టేకిది ఒక 250 ml కలిపి ఎకరానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తాము. ఇది సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తుంది. మొక్కగా హెల్దీగా గ్రీనిష్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మంచి న్యాచురల్ గ్రోత్ అయితే వస్తుంది అనమాట మనకు. హెవీగా అయితే మనకు గ్రోత్ అనేది రాదు, న్యాచురల్గా వస్తుంది గ్రోత్ మనకు. అదే విధంగా ఇప్పుడు గ్రోత్ వస్తేనే మనకు ముందు ముందుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రానట్టుగా మొక్క మంచిగా హెల్దీగా పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పొచ్చు నేను ట్యాజ్లాక్ అనేది. అచ్చా మనం ఇది ఒకటే స్ప్రేయింగ్ అయితే చేస్తే మనకు అంత బెటర్ రిజల్ట్స్ అయితే ఉండదు. ఓన్లీ మనం ట్యాజ్లాక్ వేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కొంతమంది ట్యాజ్లాక్ న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు అని కూడా అంటూ ఉంటారు. ఆ విధంగా కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అగా చేసుకోవాలని చెప్పేసి అని ఏం లేదు. నేనైతే ఏంటంటే తర్వాత మనం బెని వేస్తాం కాబట్టి అప్పుడు మనకు దోమ మందు పడదు కాబట్టి నేను అగస్ కాంబినేషన్ తీసుకుని రెండింటి కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందని చెప్పేసి రెండింటి కాంబినేషన్ అయితే స్ప్రే చేస్తాను. మీ ఈ విధంగానే స్ప్రే చేసుకోండి, లేకపోతే ట్యాజ్లాకు న్యూట్రియన్స్ కలిపైనా స్ప్రే చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మిరపలో మూడో స్ప్రేగా మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి, మొక్క హెల్దీగా గ్రీనిష్గా రావాలని చెప్పేసి అనుకుంటే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే నేను రికమెండ్ చేస్తాను. కాబట్టి థర్డ్ స్ప్రేయింగ్ అయితే ఈ స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. లేదు న్యూట్రియన్స్ ట్యాజ్లకు కలిపి స్ప్రే చేసుకుంటామన్నా స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇది ఈ రోజు వీడియో అయితే కనుక. Thanks for watching. Thank you very much.